నమస్తే, ప్రస్తుతం మనతో జాయిన్ అవుతున్నారు పాలిటీ పాషా గారు, రాజ్యాంగ విషయ నిపుణులు. నమస్తే పాషా గారు.
నమస్తే సార్.
పాషా గారు, అంటే ఏపీడిఎస్సి గురించి ఎంతకాలంగా ఎంతమంది వెయిట్ చేస్తారో మనకు తెలుస్తుంది. సో ఫైనల్గా డిఎస్సి అయిపోయింది, ఎగ్జామ్ అయింది.
అవునండి,
ఇప్పుడు అందరి మధ్యలో ఒకటే సందేహం మెదులుతూ ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత అని.
అవునండి,
అంటే ఇంచుమించు 10 లక్షల మంది ఉంటారు అనుకుంటా మేబీ, I think.
ఉంటారు ఉంటారు.
సో ఏంటంటే ఎంతవరకు ఉండొచ్చు?
అంటే సార్ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ అయితే ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకం దానిపైనే పెట్టడం, మెగా డిఎస్సి నిర్వహించడం, 16,400 పోస్టులు పెట్టడం, పిల్లలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ వారు ఎగ్జామ్ రాసినారు సార్. అండ్ మోరోవర్ ఇప్పుడు రెస్పాన్స్ షీట్లు వచ్చినాయి, అంటే వాళ్ళు పెట్టింది కరెక్టా తప్ప అని చెప్పి షీట్లు వచ్చేసినాయి.
ఎస్.
ఇప్పుడు చాలామంది ప్రజలు అంటే మన ఈ స్టూడెంట్స్ మధ్యలో ఉంది, అభ్యర్థుల మధ్యలో ఉంది ఏంటంటే, నాకు 75 మార్కులు వచ్చాయి, నాకు ఉద్యోగం వస్తుందా రాదా, నాకు 80 మార్కులు వచ్చినాయి, నాకు ఉద్యోగం వస్తుందా రాదా, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి సార్. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, అమ్మ ఒకటి గుర్తుపెట్టుకోండి, కంప్లీట్గా సోషల్ మీడియాలో కానీ మిగతా ఛానల్స్లో కానీ మీరు వస్తున్న వార్తలు నమ్మి మీరు ఇబ్బంది పడొద్దు, నెగిటివ్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవద్దు. అండ్ ఎందుకంటే సార్ ప్రధానంగా ఇవి కొన్ని ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది సార్. ఒకటి మన రాసిన జిల్లా ఏది, రెండు ఆడ ఉన్న పోస్టులు ఏంటి, మూడు మనకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఏంటి, వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. మనం యూనిఫామ్గా ఇంత వస్తే ఉద్యోగం వస్తుంది అని చెప్పడానికి లేదు.
అంటే దాంట్లో కూడా కట్ ఆఫ్లో కూడా మీరు అన్నట్టుగా క్యాష్ని బట్టి ఏమన్నా డిసైడ్ చేస్తారా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఇప్పుడు మీకు
కట్ ఎంతవరకు ఉండొచ్చు దానికంటూ ఒక క్యాల్కులేషన్ ఉందా ప్రస్తుతానికి? ఇంకా అప్పుడు చెప్తారా?
లేదు సార్, అట్లా ఉండదు సార్, అట్లా ఉండదు సార్. ఎందుకనంటే గరిష్ట మార్కులు 100 అండి. ఇప్పుడు చెట్టు కింద ప్రిపేర్ అయ్యి రాసినోడు ఉంటాడు, స్టడీ హాల్ పోయి చదివినోడు ఉంటాడు, అర్థమవుతుంది సార్.
అవును.
లాంగ్ ప్రిపరేషన్, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లలో కోచింగ్లు తీసుకొని చదువుకొని అదే ధ్యాసగా అదే ఊపిరిగా చదివిన వాడు ఉంటాడు. ఆడెవడికి చెప్పడు రిజల్ట్, నాకు 90 వచ్చినాయని కూడా ఆడు చెప్పడు. ఆడు ఎప్పుడు బయటపడతాడు?
ఎస్.
ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు ఇవన్నీ ఊహాగానాలు సార్. గరిష్ట మార్కులు 100, దాంట్లో మనకి ఎన్ని వస్తాయి అనే దాన్ని బట్టి మన కేటగిరీని బట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, తెలంగాణలో మొన్న తెలంగాణ డిఎస్సిలో 79 మార్కులు వచ్చిన ఒక అబ్బాయికి ఉద్యోగం రాలేదు సార్. ఈడబ్ల్యూఎస్ కోటాలో 66 మార్కులు వచ్చిన అమ్మాయికి వచ్చింది సార్. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, ఒక ఉద్యోగాన్ని డిసైడ్ చేయడంలో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి మన జిల్లా, రెండు మన జిల్లాలో ఉన్న పోస్టులు, మూడు ఆ పోస్టుకి ఎంతమంది గరిష్టంగా అప్లై చేసి రాసిరనే సంఖ్య, నాలుగోది మన కమ్యూనిటీ. వీటన్నిటిని బేస్ చేసుకొని ఇది అనేది ఉంటుంది సార్. కాబట్టి ఖచ్చితంగా ఇంత వస్తేనే అని ప్రభుత్వం కూడా ఎక్కడ చెప్పలేదు నోటిఫికేషన్లో, మనం కూడా అనడానికి లేదు. కానీ ఒకటైతే చాలా క్లియర్గా ఏంటంటే, ఒక 75 ఉదాహరణకు తీసుకుంటే సార్, స్కూల్ అసిస్టెంట్ అయితే ఒక 75కు పైన, 78, 79కు పైన మార్కులు ఉంటే కాస్త హోప్స్ పెట్టుకొని ఉండొచ్చు సార్. అదే ఎస్జిటి అయితే ఒక 80 ప్లస్ అట్లా పెట్టుకోవచ్చు. అది కూడా మనం చెప్పడానికి లేదు, it is too early. Why? Because before official అది రావడానికి ముందు, ఆ రిజల్ట్ రావడానికి ముందు ఇలా చెప్పుకోవడం ఇది అనవసరం. అండ్ ఇంకోటి నేను చెప్తున్నా, పిల్లలు మీరు అందరూ కూడాను సోషల్ మీడియాలో వదంతులు నమ్మొద్దు, అంతా ఇంత కట్ ఆఫ్లో నెగిటివ్ బ్రెయిన్ ఇది చేసుకోకండి. ఇవన్నీ కమ్యూనిటీని ఆధారపడి, పోస్టుల సంఖ్యను ఆధారపడి ఉంటుంది. కాబట్టి Up to the final result నీట్గా మీరు ఎదురు చూడండి.
ఏదైనా 1 మంత్లో ఇక వచ్చేస్తుంది కదా!
వచ్చేస్తుంది సార్, కంపల్సరీ వచ్చేస్తుంది.
మన ప్రయత్నం అయితే చేస్తాం అని ధైర్యంగా ఉండటమే.
చేసాం, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే భగవద్గీతలో ఉంది సార్, కార్యములందే మనకు అధికారము కలదు కానీ ఫలితములపై లేదు, అది దైవేచ్ఛ.
నమ్మకంతో ఉండటం. యెస్. అవును. అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా హై Competition sir.
కానీ 10 లక్షల మంది అంటే చాలా హై కాంపిటీషన్ కదా! హ్మ్.
సార్ డిఎస్సిని ఆంధ్ర సివిల్స్ అని పిలుస్తారు సార్, అంత పెద్ద ఉద్యోగం.
అవును. హ్మ్.
అండ్ 7 సంవత్సరాల నుంచి ఏ పెళ్ళికి ఏ ఫంక్షన్ పోకుండా they are preparing for that exam.
హ్మ్.
అంటే వాళ్ళ లైఫ్ని ఒక మనిషి జీవితంలో 7 ఏళ్ళు అంటే ఏంటి సార్, వాల్యుబుల్ టైం.
యెస్.
దాన్ని పెట్టిరు వాళ్ళు, సర్వస్వం పెట్టిరు.
యెస్. అవును.
కాబట్టి మీరు ఈ రిజల్ట్ వచ్చే ముందు నెగిటివ్ మైండ్ సెట్లోకి పోకండి.
హ్మ్.
మీకు రెస్పాన్స్ షీట్ ఇచ్చింది ఎందుకు? నువ్వు పెట్టిన క్వశ్చన్ కరెక్టా కాదా? ఒకవేళ నువ్వు పెట్టింది కరెక్ట్ అయ్యి అతను తప్పేమైనా ఇస్తే ప్రభుత్వం దాన్ని నువ్వు పైకి ఏది అబ్జెక్షన్ పెట్టడానికి, కీ పేపర్ నేను పెట్టిందే కరెక్ట్ అని నువ్వు అబ్జెక్షన్ పెట్టడం కోసం ఇచ్చిరు.
హ్మ్.
రెస్పాన్స్ షీట్ అనేది మనం పెట్టింది కరెక్టా కాదా చూసుకోవడానికి, అంతే తప్ప నువ్వు నిర్ధారించుకొని ఎక్కడ కూడా నోటిఫికేషన్లో ఇంత వస్తే జాబ్ ఇస్తామని లేదు.
యెస్. యెస్.
ఓకేనా? ఇది సార్ ఒక ఐడియా, అంతే అంతే మరి దయవేచ్చ అంతే.
మనకి ఒక ఐడియా కోసం. మనం ఎంతవరకు కరెక్ట్ రాసాము, మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి. సరే తర్వాత దైవేచ్ఛ మీరు అన్నట్టుగా వాటెవర్ it is ఏదైనా జరగచ్చు.
కీ పేపర్ మిస్టేక్స్ ఏమన్నా?
అంటే చాలా మందిని చూస్తాం. ఇది ఎప్పుడైతే నోటిఫికేషన్ పడిందో చాలా ఆ కోచింగ్ సెంటర్స్‌కి పిల్లల్ని వదిలేసి చాలా మంది ఉంటారు.
అవును సార్, అవును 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 సార్,
ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటారు కదా! అప్పుడే పిల్లలు పుట్టిన పిల్లల్ని వదిలేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గర వదిలేసి, వాళ్ళ భర్త దగ్గర వదిలేసి వెళ్ళడం, హాస్టల్స్‌లో ఉండి చదవటం.
అవును సార్, అవును సార్, అవును సార్.
మరి ఏం జరుగుతుందో చూడాలి. చాలా మంది హోప్స్ పెట్టుకుంటారు కదా!
అసలు నిజంగా సార్, మేము విజయవాడలో క్లాస్ చెప్పేటప్పుడు సార్, ఒక మేడం తను 40 to 43 age ఉంటుంది సార్.
హ్మ్.
క్లాస్ కూర్చొని వింటుంటే సార్, తను ఎక్కువసేపు కూర్చోలేక, 7-8 గంటల క్లాస్ సార్, కూర్చోలేక కాలు ఇంతలా వాసిపోయి ఉంటుంది సార్.
హ్మ్. అవును. హ్మ్.
అయినా కూడా she is preparing for that competitive exam with her total ability అంతా తన సర్వస్వం దాంట్లో పెట్టింది సార్.
yes. హ్మ్. కానీ ఎవరు అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా! చాలా తక్కువ స్పాన్ ఇచ్చినట్టున్నారు అనుకుంటా.
అవునవును, తక్కువ స్పామ్ అంటే సార్ నిజంగా ఇందులో కూడా మనకి ఇది ఒక పెద్ద చర్చ అవుతుంది సార్.
అవును.
మళ్ళీ నేను గతంలో కూడా చాలా ఇంటర్వ్యూలు చెప్పున్నా ఏంటంటే, మనకి సిలబస్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టిన దానికి 7 నెలలు 6 నెలలు గ్యాప్ ఉండింది సార్.
అవును. అవును. హ్మ్.
ఓన్లీ నోటిఫికేషన్కి ఎగ్జామ్కి మాత్రమే, అంటే అప్లికేషన్ డేట్ స్టార్ట్ అయిన నుంచే ఓ 40 రోజులు 45 రోజులే ఇచ్చి ఉండరు.
హ్మ్.
అక్కడితో పోల్చుకుంటే టైం లేదు, బట్ సిలబస్ ఇచ్చిన దగ్గర నుంచి అయితే టైం ఉండింది సార్.
యెస్. అవును.
ఎవరైతే చదువుకున్నారో దీర్ఘకాలిక ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళైతే కొద్దిగా ఇది సాధించినారు సార్. అండ్ ఎవరైతే మొన్ననే ప్రిపేర్ అయినా మాకు రాదు అని ఎవరైనా ఉంటే కాస్త మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంది, డిఎస్సి ఎవ్రీ ఇయర్ వేస్తామని నారా లోకేష్ గారు ప్రకటించినారు.
హ్మ్. అవును.
కాబట్టి ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్ళడమే సార్.
హ్మ్. డెఫినిట్‌గా. మనం కోరుకుందాం. పాపం ఎవరైతే ఎక్కువ హోప్స్ పెట్టినారో వాళ్ళకి ఖచ్చితంగా రావాలని.
ఖచ్చితంగా సార్. అయ్యో అయ్యో, వాళ్ళ కష్టాలు లైవ్గా చూసిన వ్యక్తిగా ఖచ్చితంగా సార్.
ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో కలలుగంటున్నారు కాబట్టి. యెస్. యెస్.
అవును
రైట్ అండి. Thank you Pasha గారు. Thanks for joining.
Sir.